Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము మార్చి నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనము. మరియు వాటియందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ప్రతి శనివారము నేను మీ ముందు ఒక గొప్ప వ్యక్తిని ఉంచుతున్నాను. వారి గురించి మాట్లాడుకుంటున్నాము. వారి గురించి స్ఫూర్తిని పొంది వాళ్ళు చేసినట్లుగా మనం కొంచెమైనా చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మీతో పంచుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి శనివారము మిమ్మల్ని ఒకే ప్రశ్న అడుగుతున్నాను. వీరందరూ వీరి జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో క్రీస్తు రాజ్య వ్యాప్తికి మనం ఏమైనా చేస్తున్నామా? ఈరోజు మన డిస్కషన్ కొరకు, మన చర్చ కొరకు నేను జేమ్స్ లాంగ్ గురించి తీసుకున్నాను. ఈయన పద్దెనిమిది వందల పద్నాలుగులో జన్మించారు. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన ఒక ఆంగ్లికన్ చర్చికి చెందిన ఆంగ్లో ఐరిష్ మిషనరీ, మానవతావాది, విద్యావేత్త, సువార్తికుడు, అనువాదకుడు, వ్యాసకర్త, పరోపకారి మరియు భారతదేశానికి మిషనరీ అయిన ఈయన పద్దెనిమిది వందల నలభై నుండి పద్దెనిమిది వందల డెబ్భై రెండు వరకు భారతదేశంలోని కలకత్తా నగరంలో నివసించి ఠాకూర్పూర్కూర్లో మిషన్కు నాయకత్వం వహించారు. చర్చి మిషనరీ సొసైటీలో చేరడానికి లాంగ్ దరఖాస్తును పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో ఆమోదించారు మరియు ఆయనను ఇస్లింగ్టన్లోని చర్చ్ మిషనరీ సొసైటీ కళాశాలకు పంపారు. ఇస్లింగ్టన్లో రెండు సంవత్సరాలు శిక్షణ పొందిన తర్వాత రెవరెండ్ లాంగ్ను కలకత్తాకు అక్కడి సిఎంఎస్ మిషన్లో చేరడానికి పంపారు. మూడు సంవత్సరాల ఇంటి సెలవు తర్వాత రెవరెండ్ మరియు శ్రీమతి లాంగ్ అంటే లాంగ్ దంపతులు కలకత్తాకు తిరిగి వచ్చారు. శ్రీమతి లాంగ్ ఫిబ్రవరి పద్దెనిమిది వందల అరవై ఏడులో ఇంగ్లండ్కు తిరిగి ప్రయాణం చేస్తున్నప్పుడు అమీబిక్ విరేచనాలతో మరణించారు. ఆమె మరణం తర్వాత లాంగ్ కలకత్తాలో ఆయన దీర్ఘకాల స్నేహితుడు మరియు సహచరుడు, ఇంకా అదే సంవత్సరం తన భార్యను కోల్పోయిన రెవరెండ్ కృష్ణమోహన్ బెనర్జీతో ఒక ఇంటిని పంచుకున్నారు. అంటే వాళ్ళిద్దరూ కలిసి, అంటే లాంగ్ గారు మరియు కృష్ణమోహన్ బెనర్జీ గారు కలిసి ఒక ఇంటిని పంచుకున్నారు. అంటే ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు. వీళ్ళిద్దరూ కలిసి ఉమ్మడి ఇండో బ్రిటిష్ సోయరలను నిర్వ నిర్వహించారు. ఇవి వలస రాజ్యాల కాలంలో అరుదైన సంఘటనలు మరియు సాధారణంగా ఆంగ్లో ఇండియన్ సమాజం మరియు భారతీయుల మధ్య సయోధ్యను పెంపొందించడానికి ప్రయత్నించారు. వీరి దగ్గరకు వచ్చిన అతిథులలో బిషప్ జార్జ్ కాటన్ మరియు కేశబ్ చందర్ సేన్ ఉన్నారు.
అర్థం చేసుకోండి, ఎంత గొప్ప వ్యక్తులు వీళ్ళ ఇంటికి వచ్చారు కదా. బిషప్ జార్జ్ కాటన్ మరియు కేశబ్ చందర్ సేన్ కూడా ఉన్నారు. పద్దెనిమిది వందల డెబ్భై రెండులో Reverend James Long church missionary society నుండి పదవీ విరమణ చేసి శాశ్వతంగా భారతదేశాన్ని విడిచిపెట్టారు. అతను తన జీవితాంతం లండన్లోనే నివసించాడు. అక్కడ అతను ఇరవై మూడు మార్చి పద్దెనిమిది వందల ఎనభై ఏడున మరణించే వరకు రాయడం మరియు ప్రచురించడం కొనసాగించాడు. ఈ వారాంతం మనకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రాబోయే నెలంతా మీకు దీవెనలు కలుగునుగాక. ఇది మార్చి నెల ఒకటో తేదీలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆయనకు వందనాలు చెల్లిస్తూ ఈ నెలంతా మనకందరికీ ఆశీర్వాదంగా ఉండునుగాక అని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారము కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.